తర్వాత ఈరోజు మీడియాలో అంతా వస్తున్న విషయము జగన్మోహన్ రెడ్డి గారు నాకు అప్పిచ్చారు అని నా అఫిడవిట్లో చేర్చడం జరిగింది జస్ట్ ఫర్ క్లారిఫికేషన్ సేక్ సమాజంలో నిజానికి ఏ చెల్లెలికైనా తన ఆస్తిలో తన వాటా ఏ అన్నైనా తనకు ఇచ్చేయాలి ఎందుకంటే అది ఆడబిడ్డ హక్కు ఇవ్వాల్సిన బాధ్యత అన్నగా అన్నకు ఉంటుంది మేనమామగా కూడా అది ఒక బాధ్యత ఎందుకంటే తల్లి తర్వాత తల్లి స్థానంలో నిలబడేవాడు మేనమామ కాబట్టి ఇది సహజంగా అందరూ పాటించే నియమం అయితే కొంతమంది చెల్లెలకి ఇయాల్సిన ఆస్తి వాటాను ఏదో తమ వాటాగా భావించి తామేదో చెల్లెలకి గిఫ్ట్గా ఇస్తున్నాము అనంత బిల్డప్ ఇచ్చి ఇచ్చేవాళ్ళు కూడా ఈరోజు సమాజంలో లేకపోలేదు అది ఒకవైపు అయితే ఇంకొంతమంది అయితే చెల్లెలు వాట ఇవ్వాల్సింది ఇవ్వకపోగా దాంట్లో ఒక్క కొసరు ఒక్క కొసరు చెల్లెలకిచ్చి అది కూడా అది కూడా అప్పు ఇచ్చినట్టుగా చూపించే వాళ్ళు కూడా ఈరోజు సమాజంలో ఉన్నారు ఇది వాస్తవం ఇది దేవునికి తెలుసు ఇది మా కుటుంబం అంతటికీ కూడా తెలుసు థ్యాంక్ యూ